చూసుకున్నట్లయితే ఏపీలో ఏపీలో వాలంటీర్లు సంచలన నిర్ణయం అయితే తీసుకున్నారు. ఏకంగా ఆమరణ నిరాహార దీక్ష చేయాలని చెప్పేసి నిర్ణయించారన్నమాట. పదిహేడు నుంచి ఫిబ్రవరి పదిహేడు నుంచి వాలంటీర్లు ఆమరణ నిరాహార దీక్ష చేయబోతున్నారు. పెద్ద పెద్ద రాజకీయ నాయకులు రాష్ట్రాల ఏర్పాటు కోసం, అదేవిధంగా సో ఇలా పెద్ద పెద్ద విషయాల కోసం ఈ ఆమరణ నిరాహార దీక్ష అయితే చేస్తారు. అటువంటిది వాలంటీర్లు ఆమరణ నిరాహార దీక్ష చేయడం అనేది ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా హాట్ టాపిక్గా మారిందనమాట. వాలంటీర్ వ్యవస్థను కొనసాగించాలని, గౌరవ వేతనం బకాయిలను చెల్లించాలని కోరుతూ ఫిబ్రవరి పదిహేడవ తేదీ నుంచి ఆమరణ నిరాహార దీక్ష చేపడుతున్నట్లు ఏపీ వాలంటీర్స్ అసోసియేషన్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి లంకా గోవిందరాజులు తెలిపారు. ఎన్టీఆర్ జిల్లా విజయవాడ అక్కడ హనుమాన్పేటలోని సిపిఐ భవన్లో జరిగిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ వాలంటీర్లను రెన్యువల్ చేయలేమని ఇక్కడ చేయలేమనే విషయాన్ని ఎన్నికల ముందు ముఖ్యమంత్రికి తెలియదా అని చెప్పి సూటిగా ప్రశ్నించారు. కూటమి ప్రభుత్వం ఎన్నికల ముందు వాలంటీర్లకు ఇచ్చిన హామీలు నిలబెట్టుకోవాలని, గౌరవ వేతనం బకాయిలు తక్షణమే చెల్లించాలని డిమాండ్ చేశారు. వాలంటీర్ వ్యవస్థ కొనసాగించే అవకాశం లేదని మంత్రి నారా లోకేష్ ప్రకటించడం సిగ్గుచేటన్నారు. వాలంటీర్ వ్యవస్థను కొనసాగిస్తూ ప్రభుత్వం నిర్ణయం తీసుకునేంత వరకు కూడా ఆందోళన కొనసాగిస్తామని చెప్పారన్నమాట. సో మొత్తంగా ఆమరణ నిరాహార దీక్షకు వెళ్తున్నారంటే ఈ విషయం చాలా సీరియస్గా వెళ్ళే అవకాశం అయితే ఉంది. సో ప్రతి ఒక్కరు కూడా వీరికి సపోర్ట్గా ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవాలి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.